పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. జేసునాధుని దివ్యహృదయం యొక్క పూజిత మాసము 23వ రోజు. దివ్యహృదయము జీవాహారం. యేసునాథుడు మరణించుటకు ముందు, అనగా ఈ లోకమును వీడి తన పిత యొద్దకు పోవుటకు ముందు, శత్రువులు యేసు క్రూర మరణం పొందవలెనని ఆలోచించెడు కాలమందే మన కొరకు సప్రసాదమును స్థాపించ చిత్తగించితిరి. మానవులు క్రూరత్వాన్ని తన కృప కటాక్షముల వల్ల జయించిరి. స్నేహితులైన వారు సాధ్యమైనంత వరకు తన స్నేహితునితో ఐక్యమునుండవలెనని అపేక్షించున్నది సహజము కదా. ఆ విధముగానే ప్రభు యేసు మన రక్షణము కొరకు మానవుల మీద గల అపరిమిత ప్రేమ చేత వారలను ఎడబాయలేక లోకాంత్యము వరకు వారితో నివసించుటకు దివ్య సప్రసాదమును స్థాపించిరి. పరలోకము నుండి దిగివచ్చిన జీవము గల ఆహారమును నేనే. ఈ ఆహారమును ఎవడేని భుజించిన ఎడల వాడు నిరంతరము జీవించును. ఈ లోకము జీవించుటకు నేను ఇచ్చు ఆహారము నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నా శరీరమును భుజించి నా రక్తమును పానముగా త్రాగువాడు నిత్య జీవం పొందును అని యేసు కడరా భోజన సమయములో రొట్టెను అందుకొని కృతజ్ఞతా వందనములు చెప్పి దానిని త్రుంచి శిష్యులకు వసగుచు, ఇది మీ కొరకు అర్పించబడుచున్న నా శరీరము, దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు అనెను. తరువాత ఆయన ఒక పాత్రను అందుకొని కృతజ్ఞతా స్తోత్రములు చెల్లించి వారికి ఇచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడు. ఇది మీ కొరకును ప్రజలందరి కొరకును పాపముల పరిహారార్థము నిమిత్తము అర్పించబడుచున్న బలి అనెను. కనుక దివ్య పూజా బలి అనునది యేసువు ఏర్పాటు చేసిన దివ్య సంస్కారం. నేను ఇచ్చు రొట్టెను తినువారు, సప్రసాదమును స్వీకరించువారు ఎల్లప్పుడూ జీవింతురు. మన్నాను భుజించినప్పుడు శరీరము తృప్తిపడిన విధముగా ఆత్మ కలిగి దేవుని వాక్యమునందు విశ్వాసము పెంచుకొని క్రీస్తుని శరీరమైన ఆధ్యాత్మిక భోజనమును భుజించువారు నిత్య జీవము పొందగలరు అని యేసు స్పష్టముగా తెలియచేయుచున్నారు. మహామహిమ ప్రతాపోభితులైన యేసు ప్రభువు మన హృదయమందు వేంచేసి వచ్చి మనతో ఐక్యపడు విషయము మన ఊహకందని గొప్ప ఉపకారమే కదా.
అందుకే పునీత తోమాసు అక్వినాసు గారు ఇలా అంటారు: దివ్య సప్రసాదము అనునది ప్రేమతో కూడుకొనిన దేవద్రవ్యానుమానమనియు యేసునాథుని యొక్క ఉత్తమోత్తమ అనురాగ శాసనమని చెప్పిరి. దేవుని ప్రేమలో యేసు ప్రభువు నెలకొని ఉన్నారు. కాబట్టి అదే ప్రేమతో లోకమును ప్రేమించువారు క్రీస్తు ఏ ప్రేమలో అయితే ఈ లోకములో జీవించారో మనము కూడా ఆ ప్రేమలోనే జీవించి ఇరుగు పొరుగు వారిని ప్రేమించుదాం. దేవుడు తమకు గలదంతయు సప్రసాదమందు ఇమిడి మనకు దయచేసిరని పునీత తోమాసు అక్వీనాసు గారు నుడివిరి. పునీత బెర్నార్డు గారు పరమకర్తను చూచి, ఓ అతి మధురమైన యేసువా, మీ దివ్య హృదయమందు ఎన్నో ఆణిముత్యములు అణిగియున్నవి. వెలకట్టలేని మీ దివ్య హృదయమందు లెక్కలేనన్ని వరప్రసాదములు నిండియున్నవి. దివ్య సప్రసాద మార్గము ద్వారా మాయందు వేంచేసి వచ్చుట వలన ఆ ద్రవ్యములను సంపాదించుకొనుటకు ఎంతో సులభముగా ఉన్నది అనిరి. సప్రసాదమందు యేసునాథుడు తన తిరుదేహమును మనుష్యులకు ఒప్పగించిరి. తన అమూల్యమైన వరప్రసాదములను మన మీద కుమ్మరించుటకై అహోరాత్రులు మందసములో మనతో నివసించుచు సమస్త జనులను తన వద్దకు పిలుచుచున్నారు. ఆకలిగొన్న వారలారా, అప్పరూపంలో ఉన్న యేసు తిరుహృదయము వద్దకు పరిగెత్తి రండి, వారు మిమ్ము తృప్తిపరచుదురు. దాహముగొన్న వారలారా, జీవజలములతో నిండిన ఆ తిరుహృదయము వద్దకు పరిగెత్తి పొండి, వారు మిమ్ము ఉపశమించుదురు. దరిద్రులారా, యేసు తిరుహృదయము వద్దకు పరిగెత్తి పొండు. ఎన్నటికీ తరగని మేలులను బొక్కసమైన ఆయన హృదయము మిమ్ము ఐశ్వర్యములతో నింపును. వ్యాధిగ్రస్తులారా, జీవదాత అయిన యేసు హృదయమునొద్దకు పరిగెత్తి పొండి, స్వస్థతను పొందుదురు. పాపాత్ములారా, యేసు తిరుహృదయమునొద్దకు పరిగెత్తి పొండు. వారి దయగల హృదయం మీకు శరణముగా ఉండును. మితిలేని కృపా కటాక్షము గల యేసు దివ్య హృదయము సమస్త మానవాళికి ఉపకారములను చేయ సిద్ధముగా ఉన్నారు. అయినను అనేకుల నడవడిక ఎంతో ఆశ్చర్యముగా అగిపిస్తుంది. వీరు వినాశకర మేలులను సంపాదింప రాత్రింబగళ్ళు శ్రమించుదురే కాని సప్రసాదమందు వేంచేసియున్న ప్రభువు చెంతకు వెళ్ళరు. దివ్య మందసములో ఉన్న యేసు తిరుహృదయమును నానా నింద అవమానముల వల్ల, దూషణముల వల్ల నొప్పించుచున్నారు. ఇట్టి మేలెరిగిన తనమును పరిహరించుటకు ప్రయాసపడదుముగాక. అద్భుత సంఘటన.
అది సువార్తికుడనే యోహాను పండుగ దినము. పునీత మార్గరేటమ్మ గారు దివ్య సప్రసాదమును లోకొనిన పిమ్మట మరి యొక్క దర్శనమును చూచెను. సూర్యుని కంటే ప్రకాశవంతమైన, స్ఫటికము కంటే నిర్మలమైన యేసునాథుని తిరుహృదయ కిరణములు నలుదిక్కుల నుండి తేజోవంతముగా ప్రకాశించినవి. యేసు ప్రభువు ఆ కిరణముల సింహాసనముపై ఆసీనుడై ప్రత్యక్షమైనారు. ఈటె చేత పొడవబడిన గాయము, తిరుహృదయము చుట్టుకొనిన ముండ్ల కిరీటము, దానిపైన నాటబడిన చిన్న స్లీవను ఆమె చూసింది. గాయపడిన హృదయం తాను పడిన సకల పాటులకు సూచనగాను, హృదయము చుట్టూ ఉన్న ముండ్ల కిరీటము తాను అనుభవించిన ఆవేదనలకు గుర్తుగాను, హృదయములో నాటబడిన స్లీవ తాను ఈ లోకమందు సంచరించినప్పుడు సహింపవలసిన సకల ఉపద్రవములను సూచించుచున్నదని తెలిపిరి. తదుపరి యేసునాథుడు మానవాళిచే ప్రేమింపబడ బహుగా ఆపేక్షించుట వల్ల వార్ల ప్రేమను సంపాదించుటకు గాను ఈ కాలములో ఆ దివ్య హృదయ ప్రేమ బహిరంగము చేయ చిత్తమైనారని చెప్పిరి. తన తిరుహృదయ పటమును అందరూ భక్తితో ఆవిష్కరించి ప్రార్థించి ప్రచారము గావించాలని కోరిరి. ఎవరైతే తిరుహృదయ పటమును గౌరవించి వారి హృదయము తిరుహృదయములో అణగి ప్రార్థిస్తారో వారికి హేరాళమైన మేలులు అనుగ్రహింపబడునని, ఆ పటము విశేష భక్తితో ప్రసిద్ధిగాంచబడిన స్థలములకు తాను లెక్కలేనన్ని వరప్రసాదములను కుమ్మరించదనని వాగ్దానము చేసిరి. పునీత మార్గరేటమ్మ గారి సుకృత వాక్యము. తనను ప్రేమించు హృదయమునకు తాను అన్నిటిలో దిక్కుగా ఉండాలని దివ్యయేసు ఆశించుచున్నారు. నీ వేదన సమయములో స్లీవలో కొట్టబడిన యేసునాథుని దివ్య హృదయముతో నీ హృదయమును ఐక్యపరచుము. సుకృత జపం. యేసునాథుని మధురమైన దివ్య హృదయమా, నేను మిమ్మును అధికముగా ప్రేమింప అనుగ్రహమును దయచేయండి. యేసు తిరుహృదయమునకు సమర్పించుకొను జపం. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాం. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుకొనుచున్నాం. వాటిని శుద్ధీకరించి, బలపరిచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటి యందు నింపండి. ఓ మహా ప్రేమగల తిరుహృదయమా, ఈ లోకములో మీరు మాకు బలములను, జీవమును, మరులోకములో నిత్య కాలమునకు మా ఆనందమును, భాగ్యమునై ఉందురుగాక. ఆమేన్.
ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్మును మీ కుటుంబములను సదా ఆయురారోగ్యములతో శాంతి సమాధానముతో దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.